జగన్ ఐదేళ్ల విధ్వంస పాలనలో అన్ని వర్గాల ప్రజలు విసుగు చెందారని మాజీ జడ్పీ చైర్పర్సన్ గద్దె అనురాధ విమర్శించారు. విజయవాడ నగరం ప్రశాంతంగా ఉంది అంటే అది గద్దె రామ్మోహన్ వల్లే అని ప్రజలు బలంగా భావిస్తున్నారని చెప్పారు. 2024 ఎన్నికల్లో చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మిన్నగా సంక్షేమ పథకాలు అమలు చేస్తామని పేర్కొన్నారు.
విజయవాడ తూర్పు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గద్దె రామ్మోహన్, ఎంపీ అభ్యర్థి కేశినేని చిన్ని విజయాన్ని ఆకాంక్షిస్తూ గద్దె రామ్మోహన్ సతీమణి మాజీ జడ్పీ చైర్పర్సన్ గద్దె అనురాధ 14వ డివిజన్ దర్శిపేటలో పర్యటించారు. సైకిల్ గుర్తుపై ఓటు వేసి కూటమిని గెలిపించాలని అభ్యర్థించారు. అనంతరం గద్దె అనురాధ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఎన్నికలు ఎప్పుడు వస్తాయా, చంద్రబాబును ఎప్పుడు గెలిపించుకుందామా అని ప్రజలు ఎదురు చూస్తున్నారని అన్నారు. గత 5 ఏళ్లుగా అన్ని వర్గాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. విజయవాడ నగరం ప్రశాంతంగా ఉంది అంటే అది గద్దె రామ్మోహన్ వల్లే అని ప్రజలు బలంగా భావిస్తున్నారని చెప్పారు. తల్లిలాంటి టీడీపీ కార్యాలయంపై వైసీపీ నేతలు దాడులు చేయడం, చెన్నుపాటి గాంధీపై దాడి చేయడం ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారని చెప్పారు. మీరు భయపడితే ఓటు వేసేందుకు ముందుకు రాకుండా ఉండరని అన్నారు. జగన్ ప్రభుత్వానికి నూకలు చెల్లాయని వ్యాఖ్యానించారు. రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన జగన్ను సాగనంపేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్నారు. అమరావతి రాజధాని లేదు, పోలవరం లేదని రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. సంక్షేమం అమలు చేసిందే ఎన్టీఆర్ అని, 2024 ఎన్నికల్లో చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మిన్నగా సంక్షేమ పథకాలు అమలు చేస్తామని పేర్కొన్నారు.
ఇవాళ మీకు జగన్ ప్రభుత్వానికి అందరికీ కూడా నూకలు చెల్లినాయి. అందరూ కూడా ఇప్పటికే డిసైడ్ అయి ఉన్నారు, మేము తెలుగుదేశానికే, తెలుగుదేశం కూటమికి ఓటేద్దాము, తెలుగుదేశం, జనసేన, బీజేపీ. రేపు రాబోయేది సంకీర్ణ ప్రభుత్వం. బ్రహ్మాండంగా ఏదైతే అన్ని విధాలుగా ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారో మిమ్మల్ని సాగనంపటానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. ఇవాళ అమరావతి రాజధానిని 3 ముక్కలు చేశారు. పోలవరం ప్రాజెక్టుని ఈ రోజున పాడబెట్టారు. ఒక్క ప్రాజెక్టు, మంచినీటి ప్రాజెక్టు కూడా లేదు.
రాష్ట్రం 5 సంవత్సరాల జగన్ పరిపాలనలో 20 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయిన దుస్థితి. అదే శాంతి భద్రతలు క్షీణించినాయి. అదేవిధంగా ఏమైనా జగన్ ప్రభుత్వం సాధించిందంటే ఒక అప్పుల ఆంధ్రప్రదేశ్గా 11 లక్షల కోట్లు అప్పులు చేసినటువంటి దుస్థితి. అదేవిధంగా మధ్య ఆంధ్రప్రదేశ్గా మారింది, గంజాయి ఆంధ్రప్రదేశ్గా మారింది, నిరుద్యోగులకి వృద్ధి లేనటువంటి పరిస్థితి. అదే విద్యార్థులు 100 మంది బయటకు వస్తే ఈరోజు 97 మంది బయటకు వెళ్ళినటువంటి పరిస్థితి.